Hi friends, welcome to Mydreamsworld. అసలు పిలుపు అదేగా బావా అని నవ్వుతున్న చరణ్ని చాచి పెట్టి కొట్టాడు ప్రశాంత్. దెబ్బకి షాక్ అయ్యి, రే ప్రశాంత్ నేన్రా నీ ఫ్రెండ్ని అన్నాడు చరణ్. అందుకేరా కొట్టింది అంటూ ఇంకో చెంప మీద కొట్టాడు ప్రశాంత్. రెండు చెంపల మీద చేతులు పట్టుకుని మళ్ళీ కొట్టడానికి చెయ్యి లేపుతున్న ప్రశాంత్ని ఆపి, రే రే అసలు ఎందుకు కొడుతున్నావో చెప్పి కొట్టరా. కొట్టాలా నిన్ను చంపాలా పెదవా, నువ్వు అది కలిసి నన్ను పిచ్చోడి చెయ్యాలి అనుకున్నారు కదా అన్నాడు చరణ్ షర్ట్ కాలర్ పట్టుకుని. ఒరే బావా, నేను ఆల్రెడీ చెప్పా కదా స్నేహ నాతో ప్రామిస్ చేయించుకుందని, ఇంకేం చేయను నువ్వే చెప్పు, అందుకే నన్ను మోసం చేశావు కదా అన్నాడు ప్రశాంత్. మోసం చేయాలని కాదురా, నీకు చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను, కానీ నేను నీకు చెప్పిన మరుక్షణం స్నేహ మన ఎవరికి కనపడకుండా వెళ్ళిపోతాను అంది, అందుకే చెప్పలేదు అంతే. అయినా మీ ఇద్దరిని విడివిడిగా చూడటం నాకు ఇష్టమా చెప్పు. అక్కడికి స్నేహ ఒకటే రిస్క్ చేస్తోందని తెలిసి నేనైనా దానికి తోడుగా ఉండాలి అనుకున్నాను. అదో శివగామి, నువ్వో కట్టప్పవి, ఇద్దరు కలిసి నన్ను మహిష్మతిని చేసి నాకేదో అయిపోతుందని డ్రామాలా అన్నాడు ప్రశాంత్. అది కాదు బావా అంటూ ప్రశాంత్ చెయ్యి పట్టుకున్నాడు చరణ్. చి పోరా వెదవా అంటూ చెయ్యి విదిలించుకుని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. నీతో నా చెల్లి ఎలా వేగుతుందిరా, ఆడపిల్ల కంటే దారుణంగా ఉన్నావు అలగడంలో అని వెళ్ళి ప్రశాంత్ పక్కన కూర్చున్నాడు. ఇది మరీ బాగుంది, చేసే వేషాలన్నీ మీరు చేస్తారు, నేను మాత్రం కోప్పడకూడదు, ఒక మాట అనకూడదు కదా అన్నాడు ప్రశాంత్ వెటకారంగా. అది సరే, నీకు అసలు మ్యాటర్ ఎలా తెలిసింది అది చెప్పు ఫస్ట్. ఎలా తెలిస్తే ఏంట్రా, తెలిసింది కదా అన్నాడు ఫోన్ చూసుకుంటూ. అదే ఎలా అంటూ ప్రశాంత్ చేతిలోని ఫోన్ లాక్కున్నాడు చరణ్. రే చెర్రీ, నాకు కోపం వస్తుంది, మర్యాదగా ఫోన్ ఇవ్వు. అబ్బా, నీ కోపం చూసి సైలెంట్ అయ్యే రోజులు పోయాయి, పోరా అంటూ ప్రశాంత్కి దొరకకుండా తప్పించుకుంటూ తన క్యాబిన్ మొత్తం తిప్పించాడు చరణ్. రే చెర్రిగా, ఇప్పుడు కానీ నువ్వు నాకు దొరికావే అనుకో, నా చేతిలో నీ పేరులాని నీ ఫేస్ కూడా చెర్రీలా ఎర్రగా మారిపోతుంది, గుర్తుంచుకో అన్నాడు ప్రశాంత్ చరణ్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ. నువ్వు చేయనన్నా చేస్తావు, అలాంటి వాడివే అని ప్రశాంత్కి దొరికిపోయాడు చరణ్. వెనక నుంచి చరణ్ని పట్టుకుని, ఏరా పెద్ద బామర్ది, నాతోనే పరాచికాలా అన్నాడు మెడ చుట్టూ చేతులు వేసి బిగించి. బావా వదులు, చచ్చిపోతా. చరణ్ని వదిలి నా దగ్గర కుప్పి గంతలు వేయకురా. వామ్మో, విష్ణు చెప్పింది నిజమేరా, నీది నిజంగానే ధృతరాష్ట్రుడి కౌగిలే, ఏం పట్టురా నాయనా అన్నాడు మెడ అటు ఇటు తిప్పుతూ. నాతో పెట్టుకోకు అన్నాడు ప్రశాంత్ సోఫాలో కూర్చుని. చరణ్ వెళ్ళి ప్రశాంత్ పక్కన కూర్చుని తన చెయ్యి పట్టుకుని, ఎలా తెలుసుకున్నావో చెప్పు బావా ప్లీజ్.
చెప్తాలే, మళ్ళీ తెలిసే వరకు నీకు నిద్ర పట్టదు కదా. నేను ఒకరోజు ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుంటే స్నేహ కనిపించింది. తనని చూసి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్న టైంలోనే సిగ్నల్ పడటంతో తను ఇంటికి వెళ్ళే రూట్ కాకుండా వేరే వైపు వెళ్ళడం చూశాను. ఎలాగో అసలు తనేం చేస్తుందో తెలుసుకోవాలి అనుకున్నాను కాబట్టి తనని ఫాలో చేశాను. ఆ రోజు తను అభయ్ని కలవడానికి వెళ్ళింది. ఆ రోజంతా ఆఫీస్లోనే ఉంటారు, ఇక్కడ ఎందుకు అని వాళ్ళకి కొంచెం దూరంగా ఉండి వారు మాట్లాడుకునేది అంతా విన్నాను. అప్పుడే తెలిసింది ఆ పరంధామయ్య వల్ల స్నేహ నాకు దూరంగా ఉంటుంది అని. ఆ రోజు నైట్ వాడి ఇంటికి వెళ్ళాను. నేను అప్పుడు ఎంత కోపంలో ఉన్నానంటే వాడిని వేసేద్దాం అనుకునే టైంకి ఆ అభయ్ వచ్చి ఆపేశాడు. లేదంటే వాడు చచ్చి ఇప్పటికి చాలా రోజులు అయ్యేది. మీరేమో వాడికి చట్ట ప్రకారం శిక్ష వేయాలి అంటారు, వాడేమో ఇంకా ఇంకా దారుణాలు చేస్తూనే ఉన్నాడు. నేను సరిగ్గా దృష్టి పెట్టలేదు కానీ లేదంటే ఎప్పుడో వాడి చాప్టర్ క్లోజ్ అయిపోయేది. ఒక ఆడపిల్లని, నా స్నేహాన్ని మానసికంగా ఎంత మెంటల్ టార్చర్ పెట్టాడో. వాడి నేను వదిలిపెట్టను అన్నాడు పిడికిలి బిగిస్తూ. నిజమేరా, స్నేహ ఎంత బాధని అనుభవించి ఉంటుందో. అమ్మ నాన్నని కోల్పోయి నేనే సర్వస్వంగా బ్రతుకుతున్న దాన్ని ఇంత హింస పెడతాడా? వాడికి ఇంకా ఈ భూమి మీద బ్రతికే ఛాన్సే లేదు, నేను బ్రతకనివ్వను అన్నాడు ప్రశాంత్. కూల్ రా బావా. అవును, ఇంతకీ ఈ అభయ్ ఎవరు? తనకి మీ విషయాలు ఎలా తెలుసు? అభయ్ ఎవరు అనుకుంటున్నావు? ఆ పరంధామయ్య కొడుకు. దేవుడి దయ వల్ల తనకి వాడి బుద్ధులు రాలేదు అని చెప్తూ ఉండగా ప్రశాంత్ ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూసి తనే అంటూ లిఫ్ట్ చేసి చెప్పు అభయ్ అన్నాడు ప్రశాంత్. హలో ప్రశాంత్, ఆయన గారికి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నాం అన్నాడు అభయ్. వాట్, ఎప్పుడు అని అడిగాడు ప్రశాంత్. నీకు మార్నింగ్ ఫోన్ చేశా కదా, దేనికో టెన్షన్ పడుతున్నారు అని. ఆ తర్వాత బయటికి వెళ్తాను అన్నారు. కారు ఎక్కేటప్పుడు సడన్గా గుండె మీద చెయ్యి పెట్టుకుని పడిపోయారు అన్నాడు అభయ్. ఓకే, ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఓకేనా? హా, చిన్నదే అంట, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, టెన్షన్ పడకూడదు అన్నారు. వాడిప్పుడే ఎందుకు పోతాడులే, నువ్వు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. అలాగే అని ఫోన్ పెట్టేశాడు అభయ్. సరే, ఇప్పుడు నన్నెందుకు పిలిచావు అది చెప్పు అన్నాడు చరణ్. ఆ పరంధామయ్య మీద కంప్లైంట్స్ వచ్చి ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోనివి ఎన్ని కేసులున్నాయో మొత్తం డీటెయిల్స్ నాకు కావాలరా, నువ్వు ఇవ్వగలవా అని అడిగాడు ప్రశాంత్. ఓకే, యాక్చువల్లీ ఆ ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వకూడదు, కానీ వాడు చేసిన పాపాలకి వాడిని ఏం చేసినా తప్పులేదు కాబట్టి నేను నీకు ఆ డీటెయిల్స్ ఇస్తాను అన్నాడు చరణ్. Thank you, నీకు ఈ విషయం ఫోన్లోనే చెప్పొచ్చు, బట్ ఒక కోటింగ్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది అని రమ్మన్నాను. సరేలే, నేను ఇంకా ఆ పనిలో ఉంటానురా, అయితే వెళ్తాను అన్నాడు చరణ్. ఓకే అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు ప్రశాంత్.
చరణ్ వెళ్ళిపోయాక ఇప్పుడు ఈ పరం గాడికి నిజంగానే హార్ట్అటాక్ వచ్చిందా లేదా ఏదైనా డ్రామా చేస్తున్నాడా, ఎలా తెలుసుకోవడం అని ఆలోచిస్తున్నాడు. అలా ఆలోచనలో ఉన్న ప్రశాంత్కి స్నేహ నుండి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో అనే లోపు ఏవండి అని వినిపించింది ఒక స్వరం. ఫోన్ పక్కకి తీసి స్నేహ నెంబరో కాదో చూసి హలో ఎవరు అని అడిగాడు ప్రశాంత్. నేనండి, మీ ఏకైక ధర్మపత్నిని అంది స్నేహ సిగ్గుపడుతూ. ఓ చెప్పండి ధర్మపత్ని గారు, ఏంటి ఫోన్ చేశారు? మీరు లంచ్ అదే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తారో లేదో అని ఫోన్ చేశాను. అబ్బో ఏంటి ఈ కొత్త అలవాటు? ఉన్న అలవాటే, కానీ ఎప్పుడు బయటికి రాలేదు. తమరికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం, ఏమడిగితే ఏమంటారో అని ఇప్పటి వరకు అడగలేదు. మరి ఇప్పుడేమైందో? భయం పోయిందా లేదా ధైర్యం వచ్చిందా? ఫస్ట్ థింగ్, నాకేం మీరంటే భయం లేదు. సెకండ్ థింగ్, ధైర్యం నాకు ముందు నుండే ఉంది. అలాగే అంత దూరం వచ్చిందన్నమాట. సరే అయితే చిన్న పందెం వేసుకుందామా? ఏంటి అప్పటిలా ఏమైనా టెస్ట్ పెడతారా? టెస్ట్ అయితే పెట్టను, కానీ చూడు నువ్వు నన్ను చూస్తే వణుకుతూ వెనక్కి వెళ్ళేలా చేస్తాను. ఎలా? చెప్పను, చెప్తే నువ్వు జాగ్రత్త పడతావు. వద్దులే, నీతో నాకు ఆటలొద్దు. నన్ను ఏదో ఒక మాయ చేసి నువ్వే గెలుస్తావు. నేను గెలుస్తానో లేదో నువ్వెలా చెప్పగలవు మిర్చి బంగారం? అంటే నీకు నీ మీద కంటే నా మీద ఎక్కువ నమ్మకం ఉన్నట్టుందే. అదేం లేదు, నేను చాలా స్ట్రాంగ్, నాకు తెలుసు. మీరేం చేసినా నేనేం బెదిరిపోను అంది కాన్ఫిడెంట్గా. సరే అయితే ఆల్ the best, evening కలుద్దాం. అలాగే. ఇంతకీ తమరికి భోజనం సంగతి ఏంటి? అసలు విషయం చెప్పకుండా ఏదేదో మాట్లాడారు మీరు. రాను బంగారం, నువ్వు తినే, నేను ఇక్కడ క్యాంటీన్లో ఏదో ఒకటి తింటానులే. రావచ్చు కదా, నేను మీకోసం వెయిట్ చేస్తాను. నువ్వు అలా మాట్లాడి నన్ను టెంప్ట్ చేయకే, నా మనసు కరిగిపోతుంది. ఇప్పుడే వచ్చేస్తానేమో చెప్పలేను అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. నేను రమ్మని అడిగేది అని ఆలోచించి ఓకే, నేను నా ధర్మపత్ని కోసం వస్తాను. నిజంగా అంది స్నేహ ఆశ్చర్యంగా. ఎస్ my dear, మరి వస్తే నాకేంటి? నేను మీకు ఇష్టమైన కర్రీ వండుతాను. కర్రీ ఏం వద్దు, అన్నిటికంటే ఇష్టమైనది ఇంకొకటి ఉంది, ఇంటికి రండి అని ఫోన్ పెట్టేసి సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది స్నేహ. ప్రశాంత్ కాసేపు వర్క్ చేసి మేనేజర్కి కాల్ చేసి, రవి ఒకసారి నా క్యాబిన్కి రండి అని పిలిచాడు ప్రశాంత్. రవి వచ్చాక అర్జెంటుగా నాకు ఒక బొకే కావాలి, తెప్పించండి అన్నాడు వర్క్ చేస్తూనే. సార్ ఎవరైనా వస్తున్నారా లేదా ఏదైనా ఫంక్షన్ కదా సార్ అని అడిగాడు రవి. దేనికైతే ఏంటి, ఇచ్చేది మనిషికేగా, కాకపోతే ఇచ్చేటప్పుడు మన మనసు ఎలా ఉందో అది ఇంపార్టెంట్ కదా. I mean మనస్ఫూర్తిగా లేదా మొక్కుబడిగా ఇవ్వడం అంతే తేడా.
ఇచ్చే బొకేలో తేడా ఉండదు, మనసులో ఉంటుంది. నాకు బాగా కావాల్సిన వ్యక్తికి ఇవ్వాలి అని టైం చూసుకుని నేను ఒక అరగంటలో బయటికి వెళ్తాను, అప్పటిలోగా తెప్పించు అన్నాడు. సరే సార్ అని వెళ్ళిపోయాడు రవి. మళ్ళీ వర్క్లో పడిపోయాడు ప్రశాంత్. మధ్యలో ఎవరికో ఫోన్ చేసి మాట్లాడి తర్వాత కాసేపటికి వెళ్ళడానికి లేచాడు ప్రశాంత్. మేనేజర్ బొకే కారులో పెట్టించడంతో డ్రైవర్ని వద్దని చెప్పి తనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు. బొకే తీసుకుని తను వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి డైరెక్ట్గా వెళ్ళాడు. తన ఫేస్కి బొకే అడ్డం పెట్టుకుని హాయ్ పరం అన్నాడు ప్రశాంత్. బెడ్ మీద పడుకున్న అతను వచ్చింది ఎవరా అని కళ్ళు తెరిచి చూశాడు. మొహానికి అడ్డుగా పెట్టుకున్న బొక్కెని తీసి నవ్వుతున్నాడు ప్రశాంత్. వచ్చిన ప్రశాంత్ని చూసి కళ్ళు విప్పారాయి పరంధామయ్యకి. వెంటనే లేచి కూర్చున్నాడు. ఏంటి షాక్ అయ్యావా? నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మనిద్దరం ఎదురెదురు పడటం అన్నాడు దగ్గరికి వస్తూ. అతని బెడ్ పక్కన ఉన్న చైర్ మీద కూర్చుని ఈ బుకే మీకోసమే, తమరు త్వరగా కోలుకోవాలని అంటూ అతని చేతికి ఇస్తున్నట్టుగా చెయ్యి ముందుకు చాపి తీరా అతను అందుకునే టైంకి పక్కన పెట్టేశాడు ప్రశాంత్. పరంధామయ్య ముందుకు చాపిన తన చేతులని తడబడుతూ వెంటనే వెనక్కి తీసుకున్నాడు. అది చూసిన అభయ్కి నవ్వు ఆగలేదు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతున్నాడు. ఇంకేంటి పరం విశేషాలు, ఎప్పుడు పోతావన్నాడు డాక్టర్ అని అడిగాడు ప్రశాంత్. ఎందుకొచ్చావు అన్నాడు పరంధామయ్య ఆవేశంగా. నీకు బాగా ఆవేశం ఎక్కువ అనుకుంటా పరం, అందుకేనేమో హార్ట్ అటాక్ వచ్చింది. ఎందుకొచ్చావు, నా గురించి నీకెందుకు? అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అభయ్ వైపు చూసి మీ అబ్బాయా అని అడిగాడు ప్రశాంత్. పరంధామయ్య మాట్లాడలేదు. అభయ్ ఒక అడుగు ముందుకు వేసి అవునండి అన్నాడు. ఇన్ని రోజులు ఎక్కడైనా దాచిపెట్టారా అన్నాడు పరంధామయ్య వైపు చూసి. దాచిపెట్టడానికి వాడే దొంగ కాదు నా కొడుకు అన్నాడు పరం. అలా చెప్తుండగానే ఎవరో తలుపు తీసుకుని లోపలికి రావడంతో, ఏయ్ వచ్చే ముందు అడిగి లోపలికి రావాలని తెలియదా? ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు రావడం, వచ్చి ఏదేదో మాట్లాడటం అన్నాడు ప్రశాంత్ వైపు చూసి. వాళ్ళు సారీ అని చెప్పి వెళ్ళిపోయారు. ప్రశాంత్ నవ్వి, నీకు ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం బాగా అలవాటు అనుకుంటా, అందుకే సాటి మనుషులని కనికరం లేకుండా చంపుతూ కొంచెం కూడా పశ్చాత్తాపం లేకుండా బ్రతుకుతున్నావు. నాకేదైనా స్ట్రైట్గా చెప్పడం అలవాటు పరం, కానీ నీ అలవాటు నాకు నచ్చింది. అందుకే నేను కూడా ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించాలి అనుకుంటున్నాను అన్నాడు అభయ్ని చూస్తూ. ఆ మాటకి పరంధామయ్య కంగారుగా అభయ్ చెయ్యి పట్టుకున్నాడు. అది చూసి, నీ కొడుకంటే నీకు బాగా ఇష్టం అనుకుంటా కదా అంటూ తల ఊపుతూ అర్థమయ్యింది అని లేచి బయటకు వచ్చేశాడు. వాడిప్పుడు ఏమన్నాడ్రా, ఏమన్నాడు అంటూ కంగారుగా అడుగుతున్నాడు పరంధామయ్య. అర్థం కాలేదా నాన్న, నీ మీద కోపం నా మీద చూపిస్తా అన్నాడు అని చెప్పాడు అభయ్ అమాయకంగా. నువ్వు నీకేం కాదు, నువ్వు నాతోనే ఉండు అంటూ కొడుకుని కౌగులించుకున్నాడు పరంధామయ్య. అరే వావ్, ఒక్క మాటతో ఈ మనిషిని ఎంత భయపెట్టాడో ప్రశాంత్ అని తనలో తనే నవ్వుకున్నాడు అభయ్. హాస్పిటల్ నుండి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాడు ప్రశాంత్. ప్రశాంత్ లేటుగా రావడంతో ఆకలితో ఉన్న స్నేహ అలకపాన్పు ఎక్కింది. డైనింగ్ టేబుల్ దగ్గర గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని చూస్తోంది. తనని చూసి నవ్వి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు ప్రశాంత్. సైలెంట్గా భోజనం వడ్డించి తను కూడా తినడం స్టార్ట్ చేసింది. వరలక్ష్మి రూమ్ వైపు చూసి నానమ్మ తిందా అని అడిగాడు. హా అని చెప్పి తలెత్తకుండా తింటోంది స్నేహ. ఏమైంది మేడం గారికి, గరం గరంగా ఉన్నారు అన్నాడు ప్రశాంత్ స్నేహాని చూసి. ఆకలి అని చెప్పి తను తినేసి హ్యాండ్ వాష్కి వెళ్ళింది. అలగడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు అన్నాడు గట్టిగా. మీరు వెయిట్ చేయిస్తున్న దగ్గర నుండి అంది ప్రశాంత్ దగ్గరికి వచ్చి. కట్టుకున్న భర్త కోసం ఆ మాత్రం వెయిట్ చేయలేవా ధర్మపత్ని అన్నాడు ప్రశాంత్ సాగదీస్తూ. నేను చేశాను, కానీ మీరు టైంకి తినాలి అనే నా తాపత్రయం. హో, మరి ఇన్ని రోజులు ఏమైందో ఈ ధర్మపత్నికి? అప్పుడంటే పరిస్థితులు వేరు, ఇప్పుడు నేను మీ పక్కనే ఉన్నా కదా, చూసుకోవడం నా బాధ్యత అంది స్నేహ. మాటకి మాట బాగా చెప్తున్నావు మిర్చి అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు ప్రశాంత్. అలా లేకపోతే మీరు మాతో ఆడేసుకుంటారు మరి అంటూ ప్రశాంత్ తిన్న ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. సరే నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు హాల్లో నుండి. ఎందుకు అంత కంగారు, ఇప్పుడే కదా తిన్నారు, కాసేపు ఉండండి. ప్లేట్స్ వాష్ చేసి వెనక్కి తిరిగిన స్నేహ తనకి దగ్గరగా నుంచుని ఉన్న ప్రశాంత్ని చూసి షాక్ అయింది. ఇప్పుడేగా హాల్లో మాట్లాడారు అంది పక్కకి జరుగుతూ. అరే మిర్చి, ఎందుకు అలా వెళ్ళిపోతావు, నేనొచ్చింది నీకోసం అంటూ తను ఎటూ వెళ్లకుండా చేతులు అడ్డు పెట్టి లాక్ చేశాడు. అమ్మమ్మ వస్తారు అంది చిన్నగా. రా నువ్వు అన్నాడు స్నేహ కళ్ళలోకి చూస్తూ. మీరు అలా చూడకండి హిట్లర్ అంది తల దించుకుని సిగ్గుపడుతూ. ఓయ్ మిర్చి అని పిలిచాడు ప్రశాంత్. తలెత్తి ప్రశాంత్ని చూసింది స్నేహ. తన చెంప నిమురుతూ లవ్ you అన్నాడు ప్రశాంత్. ఎందుకు I love you చెప్తే ఎందుకు అని అడుగుతావేంటే అన్నాడు తల మీద చిన్నగా మొట్టికాయ వేసి. అంటే సడన్గా ఏంటి అని అంది స్నేహ కొట్టిన చోట రుద్దుకుంటూ. నాకు చెప్పాలనిపించింది చెప్పాను, అయినా మనసులో మాట చెప్పడానికి ముహూర్తాలు చూడాలా? మాటలు బాగా చెప్తారు, తప్పుకోండి అంది ప్రశాంత్ని చిన్నగా నెడుతూ. ఇంకొంచెం బలంగా తొయ్యి బంగారం, కదులుతాను అంటూ స్నేహ నుండి తప్పుకున్నట్టు తప్పుకుని ఒక్కసారిగా తనని పట్టుకున్నాడు. హిట్లర్, మిమ్మల్ని ఇంటికి రమ్మని పిలవడం తప్పైపోయింది. అమ్మమ్మ వచ్చి చూస్తే బాగోదు. అయినా కిచెన్లో ఏంటి మీ రొమాన్స్, వదలండి అంటున్న స్నేహ నోటిని మూసేసి తన కళ్ళలోకి చూస్తూ దగ్గరగా వచ్చి అడ్డుగా పెట్టిన తన చేతిని తీసేసి ముద్దు పెట్టాడు. అతని ముద్దుకి అడ్డు చెప్పలేక సైలెంట్గా నుంచుని ప్రశాంత్ చుట్టూ చేతులు వేసింది. ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్కి ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరు. స్నేహ సిగ్గుపడుతూ తలదించుకుంటే ప్రశాంత్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ హాల్లోకి వెళ్ళిపోయాడు. స్నేహ కిచెన్లో పని ముగించుకుని బయటికి వచ్చేసరికి ప్రశాంత్ ఇంకా ఫోన్ మాట్లాడుతూనే కనిపించాడు.
తనని ఒకసారి చూసి సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నా ఏమీ నచ్చక బోరుగా కూర్చుని ఉంది. కాసేపటికి వచ్చిన ప్రశాంత్, ఏమైంది ఫేస్ అలా పెట్టావు అన్నాడు తన పక్కన కూర్చుని. బోర్ కొడుతోంది, అసలు నన్నెందుకు జాబ్ మాన్పించి ఇంట్లో కూర్చోపెట్టారు, నాకేం తోచట్లేదు. సరే నాతో పాటు ఆఫీస్కి వచ్చేయి, అప్పుడు నేనే మీ వైఫ్ అని అందరికీ తెలిసిపోతుంది కదా. తెలియనివ్వు, ఏమవుతుంది? ఏమో బాబు, నాకు ఏం చేయాలన్న భయంగానే ఉంది. ప్లీజ్ హిట్లర్, నేను నా జాబ్ చేసుకుంటాను, నన్ను పంపించండి అంది ప్రశాంత్ గడ్డం పట్టుకుని. ఇందాక మంచి ఫీల్లో ముద్దు పెడుతుంటే ఫోన్ రింగ్ అవ్వడం వల్ల మొత్తం పోయింది. ఈసారి ముద్దు పెట్టే ముందు ఫోన్ సైలెంట్లో పెట్టాలి. నేనేం అడుగుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు అంది కోపంగా చూస్తూ. టాపిక్ మార్చి మాట్లాడుతున్నా అంటే నువ్వు అడుగుతుంది నాకు ఇష్టం లేదు అని అర్థం అన్నాడు ప్రశాంత్ అంతే సీరియస్గా చూస్తూ. మిమ్మల్ని అడగడం వేస్ట్ అని సైలెంట్గా కూర్చుంది స్నేహ. అవును, నాన్నమ్మ ఏది? అసలు నేనొచ్చాక కనిపించనే లేదు అన్నాడు వరలక్ష్మి రూమ్ వైపు చూసి. అమ్మమ్మ లేదు, తనకి తెలిసిన వాళ్ళు ఎవరినో కలవడానికి వెళ్ళింది, సాయంత్రం వస్తుంది అంది స్నేహ మూతి ముడుచుకుని. మరిందాక అమ్మమ్మ వస్తుంది అన్నావు? అంటే ఎవరైనా చూస్తారేమో అని అలా చెప్పాను అని తడబడుతూ. మరి పని వాళ్ళు కూడా కనిపించట్లేదు అన్నాడు చుట్టూ చూస్తూ. అమ్మమ్మ ఉంటే వాళ్ళతో ఆ పని ఈ పని చేయిస్తారు, నాకు నా పని నేను చేసుకోవడమే ఇష్టం. వాళ్ళకి అది చేయించడం ఇది చేయించడం అని ఆర్డర్స్ పాస్ చేయడం నాకు ఇష్టం ఉండదు, అందుకే రెస్ట్ తీసుకోండి అని పంపించేశాను. అయితే ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఉన్నావు? అవును, లేదంటే నాకు తెలియకుండా ఏమైనా సెకండ్ సెటప్ని తెచ్చిపెట్టారా? ఎక్కడుంది, ఏ రూమ్లో దాచిపెట్టారు అని అడిగింది. నెక్స్ట్ మినిట్ తనని ప్రశాంత్ పట్టుకుంటాడు అని ముందే ఊహించి వెంటనే లేచి పక్కకి వెళ్ళిపోయింది. ఎక్కడుంది అని అడిగి అలా వెళ్ళిపోతావేంటి మిర్చి, రా చూపిస్తా అంటూ తన వెనకపడ్డాడు. తనకి దొరకకుండా ఇల్లంతా తిప్పిస్తూ పరిగెత్తిస్తుంది స్నేహ. ఎట్టకేలకు తనని పట్టుకున్నాడు. సారీ సారీ, ఊరికే అన్నాను అంది స్నేహ. నువ్వు ఊరికే అన్నా అదే నిజం బంగారం. నేను సెకండ్ సెటప్ పెట్టాను, రేపు నిన్ను నేను తన దగ్గరికి తీసుకెళ్తున్నాను అన్నాడు ప్రశాంత్. మీరు నన్ను ఏడిపించడానికి అంటున్నారు కదా? చ, ఈ విషయంలో జోక్ చేశానా? నీకు తెలుసు కదా నాకు జోక్స్ చేయడం అస్సలు రాదు. లేదు, మీరు అబద్ధం చెప్తున్నారు అంది ధీమాగా. అయ్యో నిజం మిర్చి, నువ్వు నా దగ్గర లేనప్పుడు నేను ఎక్కువ తనతోనే ఉండేవాడిని. ఒక్కోసారి రాత్రిలు ఇంటికి కూడా వచ్చేవాడిని కాదు తెలుసా అన్నాడు ప్రశాంత్. ఆలోచనలో పడిన స్నేహాన్ని చూసి లోపల నవ్వుకుంటున్నాడు ప్రశాంత్. మీరు చెప్పేది నిజమైతే నేను ఇప్పుడే తనని చూడాలి, తీసుకెళ్ళండి. ఇప్పుడు ఎలా కుదురుతుంది? నిన్ను నేను రేపు తీసుకెళ్తాను. రేపటి వరకు కాదు, నన్ను ఇప్పుడే తీసుకెళ్ళండి. నేను చెప్పాను కదా మిర్చి, రేపు తీసుకెళ్తాను అని. ఈరోజు నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి అన్నాడు ప్రశాంత్. నేను జాన్సీ దగ్గరికి వెళ్ళిపోతాను. ఎందుకు? నాకు ఇక్కడ బోర్ కొడుతుంది, తన దగ్గర నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నా దగ్గర కన్నానా?
అలా అని నేను అనలేదు, తను నాకు బాగా గుర్తొస్తుంది, వెళ్ళొస్తాను హిట్లర్. ఝాన్సీ ఉంటే కదా నువ్వు వెళ్ళడానికి, తను అక్కడ లేదు. లేదు అంటే అర్థం తనకెవరూ లేరు కదా ఎక్కడికైనా వెళ్ళడానికి. నాకు తెలియదు, తనకి బాగా కావాల్సిన వాళ్ళ దగ్గరికి వెళ్ళుండొచ్చు అన్నాడు ప్రశాంత్ స్నేహ ఫేస్పై పడుతున్న కురులని వెనక్కి పెట్టి. నేను తప్ప తను ఇంకెవరితోనూ క్లోజ్ కాదు, నా దగ్గరికి రాలేదు, మరి ఇంకెక్కడికి వెళ్తుంది? ఏమో నాకేం తెలుసు, బాగా ఆలోచించు, తనకి బాగా కావాల్సిన వ్యక్తి నీకు కూడా అయ్యుండొచ్చు అని చేతుకున్న వాచ్ చూసుకుని నేను వెళ్ళాలి, తమరు తప్పుకుంటే వెళ్తాను అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ షర్ట్ కాలర్ పట్టుకుని, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు కదా? తన కళ్ళలోకి సూటిగా చూస్తూ అవును అన్నాడు. ఏంటది? తెలుసుకో అంటూ స్నేహ చేతులు విడిపించుకుని ముందుకు వెళ్తూ వెనక్కి తిరిగి, నాకు తెలియకుండా నువ్వు ఇంట్లో నుండి అడుగు బయట పెట్టడానికి వీల్లేదు మిర్చి, దీన్ని నువ్వు ఎలా తెలుసుకున్నా నాకు ఓకే, ఒక్కదాన్నే వదిలేసి వెళ్తున్నా అనుకోకు, ఈ మీటింగ్ మన ఫ్యూచర్కి ఇంపార్టెంట్ అని చెప్పి స్నేహ దగ్గరికి వచ్చి, నువ్వేం ఆలోచిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను, ఒకటి గుర్తుంచుకో స్నేహ, నేను చేసే పని ఏదైనా మన సంతోషం కోసం. నాకేమవుతుందో అన్నది నీ భయం అయితే దాన్ని వదిలిపెట్టేయ్ అంటూ స్నేహ చెంప మీద చెయ్యేసి నాకేం కాదు అని స్నేహాన్ని హక్ చేసుకున్నాడు. నేను బ్రతుకుతుంది మీకోసం, నా ఆలోచన నా తపన అంతా కూడా మీకోసం, మీకేం కాకూడదు అని, మీరు బాగుండాలి. నా బాధని పంచుకునే క్రమంలో మీకేదైనా అయితే నేను తట్టుకోలేను, మీతో పాటే నేను అన్ని ప్రశాంత్ని గట్టిగా చుట్టేసి, నీకు ఒక విషయం తెలుసా మిర్చి, ఈ విషయం నేను ఇప్పటి వరకు నీకు చెప్పలేదు. నీలో నాకు ఫస్ట్ నచ్చింది నీ ధైర్యం. నాన్నమ్మకి యాక్సిడెంట్ అయిన రోజు హాస్పిటల్లో నువ్వే తీసుకొచ్చావు అని చెప్పినప్పుడు నీలో నేను చూసింది నీ అందం కాదు, నీలో ఉన్న ధైర్యాన్ని. ఆ తర్వాత మనం ఎప్పుడు కలిసినా కావాలని నన్ను సూటిగా చూసే నీ కళ్ళు అంటూ స్నేహాన్ని వీడి, నీ ఈ కళ్ళు ఉన్నాయే అవి నన్ను బాధతో చూసినా, కోపంతో చూసినా, ప్రేమతో చూసినా, సిగ్గుతో చూసినా నాకు చాలా చాలా ఇష్టం అన్నాడు ప్రశాంత్. బదులుగా చిన్నగా నవ్వింది స్నేహ. నీ నవ్వు ఎన్ని టెన్షన్లు ఉన్నా ఇట్టే పోతాయి తెలుసా? దేవుడా, ఏంటి మీరు నన్ను ఇప్పుడు పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నారా అంది ప్రశాంత్ భుజం మీద తడుతూ. నాకు నచ్చేవి చెప్తున్నా మిర్చి అని నవ్వి, నేను ఇక నుండి లంచ్కి ఇంటికే వస్తాను అన్నాడు ప్రశాంత్. ఎందుకు? లంచ్కి వచ్చినప్పుడల్లా నీ దగ్గర నుండి ఒక ముద్దు కొట్టేయచ్చు కదా అని కన్ను కొట్టాడు స్నేహకి. మీకు ఈ మధ్య అల్లరి ఎక్కువవుతుంది హిట్లర్, చెప్పిన కబుర్లు చాలు వెళ్ళండి అంటూ ప్రశాంత్ని నెడుతూ డోర్ వరకు తీసుకొచ్చింది. నువ్వే నన్ను ఇంట్లో నుండి గెంటేస్తున్నావు కదా, చెప్తా నీ పని అన్నాడు వేలు చూపిస్తూ. ఆ వేలుకి ముద్దు పెట్టి, అప్పుడు చూద్దాం, ముందు మీరు దయచేయండి, మీటింగ్కి టైం అవుతుంది. ఓకే, you take care మిర్చి అని తన నుదుటిన ముద్దు పెట్టి బాయ్ అని చెప్పి వెళ్ళాడు ప్రశాంత్. ప్రశాంత్ వెళ్ళాక తను అర్థం కాకుండా చెప్పిన ఒక్కో విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది స్నేహ.
ఆఫీస్కి వెళ్ళిన ప్రశాంత్ తనకి ఉన్న మీటింగ్స్ అన్నీ అటెండ్ అయ్యి రిలాక్స్ అవుతూ ఉండగా, సార్ మిమ్మల్ని కలవాలని ఒకరు వచ్చారు అన్నాడు మేనేజర్ రవి. ఎవరు అని అడిగాడు తల ఎత్తి. Gokul company employee Abhay sir. Abhay ఈ టైంలో ఇక్కడికి? ఓకే పంపించు. అభయ్ వచ్చి ప్రశాంత్ క్యాబిన్ డోర్ చిన్నగా తట్టాడు. కమిన్ అభయ్ అని. ఇప్పుడు నువ్వు నన్ను ఇంత అర్జెంటుగా కలవాలి అని వచ్చావంటే మ్యాటర్ ఇంపార్టెంట్ అయి ఉంటుంది, చెప్పు ఏంటి విషయం అన్నాడు కూర్చోమని కుర్చీ చూపిస్తూ. మ్యాటర్ అలాంటిది మరి అని కుర్చీలో కూర్చుని, మీరు ఆయనకి భలే జలకిచ్చారు, అప్పటి నుండి మనిషి మనిషిలో లేడు, నాకేమైనా అవుతుందేమో అని బాగా కంగారు పడుతున్నారు. మంచిదేగా, ఇన్నాళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్కి కొంతైనా అనుభవించాలి కదా అన్నాడు ప్రశాంత్. అది నిజమే, కానీ ఆయన ఇది కాకుండా ఇంకో విషయం మీద కూడా బాగా టెన్షన్ పడుతున్నాడు. అవునా, ఏంటా విషయం అని అడిగాడు ప్రశాంత్. ఆంటోనీ. ఈ ఆంటోనీ ఎవరు? పరంధామయ్యతో బిజినెస్ చేస్తున్న డ్రగ్స్ డీలర్. ప్రశాంత్ చెప్పింది ఎవరి గురించో స్నేహ కనిపెడుతుందా? ఎవరో కొత్త విలన్ వచ్చాడు, వాడేం చేస్తాడు చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.